నిజంగా చెప్తాను, హృదయానికి హత్తుకుపోయిన క్యారెక్టర్ దేవా ధనుష్. దేవా అంటే ఈ క్యారెక్టర్కి ధనుష్ తప్ప ఇంకెవ్వరు లేరండి, ఇంకెవరు చెయ్యలేరు. షూర్, ఇంకొక హీరో లేడు. అంత పెర్ఫామ్ ఇచ్చి హీరో ఇమేజ్ ఉండి, స్టార్ ఇమేజ్ ఉండి, అన్ని రకాల కాంబినేషన్లో ఉండి చేసే మనిషి అంటే the one and only star in India is Dhanush. ధనుష్ని మైండ్లో పెట్టుకుని ఈ క్యారెక్టర్ డిజైన్ చేసావా శేఖర్? లేదు నీ క్యారెక్టర్కి అతను అనుకోకుండా సరిపోయాడా అని అంటే నాకు లేదు, నువ్వు ధనుష్ని దృష్టిలో పెట్టుకుని ఈ క్యారెక్టర్ డిజైన్ చేసావేమో అని కూడా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది ఈయన ఈయన సపోజ్ నేను చేయలేను శేఖర్, I very sorry, நான் ரொம்ப பிஸியாக இருக்கேன், நான் பண்ண முடியாது అని சொன்னா என்ன பண்ணுவேன்? நீ ఎవరున్నారు చేయడానికి? నన్ను అడిగితే నా వల్ల కాదు, నాకు అసలు నాకు వద్దని బాబు ఈ కష్టాలు ఇవి నాకు.